వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice Political. కోల్కతాలో రణరంగంగా మారింది బంగ్లాదేశ్ డిప్యూటీ హై కమిషన్ కార్యాలయం. దీపుదాస్ హత్యకు నిరసనగా హిందూ సంఘాలు భారీగా ముట్టడి చేశారు. బారికేడ్లు తోసుకొని ఆందోళనకారులు లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. పరిస్థితి అదుపు తప్పుతుందని పోలీసులు లాఠీచార్జ్ చేశారు. చాలా మంది కార్యకర్తలకు గాయాలయ్యాయి, మరికొందరిని అరెస్ట్ చేశారు. బంగ్లాదేశ్లో మైనారిటీల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుంది. మైమన్సింగ్ జిల్లాలో దీపు చంద్రదాస్ అనే హిందూ యువకుడిని అతి దారుణంగా హత్య చేసిన ఘటనపై సరిహద్దు రాష్ట్రం పశ్చిమ బెంగాల్లో నిరసనలు మిన్నంటుతున్నాయి. ఈ నేపథ్యంలో కోల్కతాలోని బంగ్లాదేశ్ డిప్యూటీ హైకమిషన్ ముట్టడికి విశ్వ హిందూ పరిషత్ మరియు ఇతర సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ క్రమంలో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య తీవ్ర స్థాయిలో ఆందోళన చోటు చేసుకుంది. కోల్కతాలోని బేగ్ బాగన్ ప్రాంతం ఈ రోజు నిరసనకారుల నినాదాలతో హోరెత్తింది. దీపు చంద్రదాస్ని కొట్టి చంపి మృతదేహాన్ని తగలబెట్టిన నిందితులకు ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తూ వందలాది మంది రోడ్లపైకి వచ్చారు. హైకమిషన్ కార్యాలయానికి వంద మీటర్ల దూరంలోనే పోలీసులు వారిని అడ్డుకునేందుకు మూడు అంచెల భారీ బారికేడ్లను ఏర్పాటు చేశారు. అయితే ఆగ్రహంతో ఉన్న నిరసనకారులు బారికేడ్లను తోసుకుంటూ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. దీంతో పోలీసులకు కార్యకర్తలకు మధ్య తీవ్ర తోపులాట జరిగింది. పరిస్థితి అదుపు తప్పుతుందని భావించిన పోలీసులు వెంటనే రంగంలోకి దిగి లాఠీచార్జ్ చేశారు. నిరసనకారులను రోడ్లపైనే వెంటాడి మరీ చెల్లాచెదురు చేశారు. ఈ క్రమంలో పలువురు మహిళా కార్యకర్తలు కూడా గాయపడినట్లు సమాచారం. పరిస్థితి విషమించకుండా అదనపు బలగాలను అక్కడ మోహరించారు. మరోవైపు ఈ ఘటనను పశ్చిమ బెంగాల్ బీజేపీ నేత సువేందు అధికారి తీవ్రంగా పరిగణించారు. బంగ్లాదేశ్లో హిందువుల రక్తం కళ్ళజూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం నిరసనకారులను అణచివేస్తుందని ఆయన మండిపడ్డారు. డిసెంబర్ ఇరవై నాలుగున అంటే ఈ రోజు పెట్రోపోల్ సరిహద్దు దగ్గర భారీ దిగ్బంధనం చేపడతామని, బంగ్లాదేశ్కు వెళ్లే వాణిజ్య సరఫరాలను నిలిపివేస్తామని హెచ్చరించారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం పన్నెండు మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు చెప్తున్నప్పటికీ సరిహద్దు అవతల హిందువులపై దాడులు ఆగనంత వరకు తమ నిరసనలు కొనసాగుతాయని హిందూ సంఘాలు స్పష్టం చేస్తున్నాయి. ఏదేమైనా అక్కడ మైనారిటీలుగా ఉన్న హిందువుల మీద దాడులు చేస్తూ భారత హైకమిషన్ ఆఫీస్ మీద అక్కడ బంగ్లాదేశీలు దాడి చేయొచ్చు, ఏం కాదు. కానీ ఇక్కడ నిరసన తెలిపే హక్కు కూడా లేదు. ఎందుకంటే కోల్కతా పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ఏమనుకుంటుందంటే బంగ్లాదేశ్లో భాగం అనుకుంటుంది. సిగ్గుండాల ఒక ముఖ్యమంత్రిగా ఆమె కూడా వచ్చి నిరసన చేసి వాళ్ళకు వ్యతిరేకంగా అక్కడున్న అంబసీ నుంచి వాళ్ళని తరిమి కొట్టకుండా నిరసనకారుల్ని పోలీసులతో పరిగెత్తించి పరిగెత్తించి కొట్టించింది ఆడామొగా అని చూడకుండా. అంటే ఈమె మత పిచ్చి రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది రోజు చెప్తుందేనండి, R Voice R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్లో మంచి కంటెంట్ వస్తుంది, ఈ కంటెంట్ మాకు చాలా అవసరం, are voice develop అవ్వాలి అనుకుంటున్నామని ఆశించే వాళ్ళు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.